హలో అండి, ఈ వీడియోలో ఈ శారీ మీదకి ఈ థ్రెడ్స్ మ్యాచ్ అయినాయి కదా, దీంతో థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తున్నాను. నా దగ్గర ఉన్న ఓల్డ్ బ్యాంగిల్స్నే ఇలా అంటించేసేసి ఇలా పేర్ చేసి మూడు గాజులకి ఒక బ్యాంగిల్ కింద, రెండు గాజులు ఒక బ్యాంగిల్ కింద ఇలాగా అంటించేసేసి గ్రీన్ కలర్ ఏమో రెండు రెండు గాజులు, మూడు గాజులేమో ఈ పెద్ద బ్యాంగిల్స్కి red colour I mean tomato red colour వేసాను అనమాట. ఈ విధంగా మొత్తం థ్రెడ్స్ అన్నీ చుట్టేసుకున్న తర్వాత దీని మీద కుందన్స్ స్టోన్స్ అంటిస్తున్నాను. థ్రెడ్ నేను ట్వంటీ రౌండ్స్ చుట్టేసేసి దీనికి గాజులకి చుట్టాను అనమాట. ఇక్కడ ఈ శారీ మీద ఉన్న డిజైన్ ప్రకారమే దీని మీద కూడా డిజైన్ చేద్దాం అనుకుంటున్నాను. సో బుటీస్ అలానే క్రీమ్ I light green మీద సిల్వర్ కలర్ ఉంది కదండి, దాని మీద దానికని చెప్పి నేను లైట్ గ్రీన్ మీదేమో ముత్యాలు లాంటివి అంటించాను అనమాట, పరల్స్. ఇక్కడ ఇక్కడ కొంచెం ఈ మోడల్కి రిలవెంట్గా ఇలా అంటిస్తామని అంటించాను అనమాట. ఇక్కడ గ్రీన్ కలర్ మీద ఈ సిల్వర్ కలర్ ఉంది కాబట్టి దీని మీద ఇలాగా అంటించాను పరల్స్. అంటే శారీ మ్యాచింగ్ ప్లస్ దాని మీద ఉన్న డిజైనే వేద్దామని చెప్పి ఇలా ట్రై చేశాను. మొత్తం నా ఓన్ క్రియేషనేనండి. ఇలా మీరు మీ పాత బ్యాంగిల్స్తో తయారు చేసుకోవచ్చు. ఈ ఈ కలర్స్ బ్యా థ్రెడ్స్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ రూపీస్. నేను బ్యాంగిల్స్ గాజు గాజులే యూస్ చేశాను కాబట్టి గాజులు ఏం పెద్ద కాస్ట్ ఉండవు, మన మన దగ్గర ఆల్రెడీ ఓల్డ్ బ్యాంగిల్స్ ఉంటాయి కాబట్టి. ఇక్కడ మన దగ్గర నేను అయితే కుందన్స్ స్టోన్స్ ఇవి టెన్ టెన్ గ్రామ్స్ మామూలుగా తెచ్చుకున్నానండి. టెన్ టెన్ గ్రామ్స్ అంటే ఎక్కువ ఏముండవు, టెన్ రూపీస్ టెన్ రూపీస్ ఉంటాయి అంతేను. సో మనకి ఒక ఐదు ఆరు ఒక హండ్రెడ్ రూపీస్ పెడితే ఒక టెన్ వేరియేషన్స్ వస్తాయన్నమాట. అలాంటి టెన్ తెచ్చిపెట్టుకున్నాను అనుకోండి, గాజు చుట్టూతో అంటించేయకుండా ఇలా అక్కడక్కడ థ్రెడ్ కలర్ కనిపించేటట్టు నేను అంటించాను అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే గాజుకి ఏ కలర్ థ్రెడ్ అయితే వేసామనే వేసామో ఆ కలర్ థ్రెడ్ అయితే కనిపిస్తుంది. నేను కొన్ని కొన్ని వీడియోస్ చూస్తున్నాను, మొత్తం ప్యాచెస్ మొత్తం I mean thread అయితే చుడుతున్నారు, చుట్టేసేసి మళ్ళీ దాని మీద మొత్తం థ్రెడ్ కనబడకుండా డిజైన్ అయితే వేసేస్తున్నారు. బట్ ఇంకా థ్రెడ్ చుట్టి ఏం ప్రయోజనం, అంత థ్రెడ్ కనబడకుండా మొత్తం ఈ స్టోన్స్ అంటించేసేస్తే అని అనిపించింది నాకు. సో అందుకని నేను ఏం చేస్తున్నానంటే ఈ శారీలో ఉన్న చిన్న మనకి యూస్ క్లియర్నెస్ ఉండే చిన్న డిజైన్ లాంటిది తీసుకొని ఇలాగా థ్రెడ్ కనబడేటట్టు అక్కడక్కడ ఉండేటట్టు ఇలా బుటీస్ లాగా పెట్టానన్నమాట. ఇక్కడ మీకు అను ఏదేంటి పిన్నీస్తో రాస్తుంది ఫెవికాల్ అని అనుకోమాకండి, అది ప్రెస్ చేస్తుంటే ప్రెస్ అవ్వట్లేదు గమ్ అనేది. అలానే బీ సెవెన్ థౌజండ్ కూడా అంతేను, బాగా ఇసుకిచ్చేస్తుంది అనమాట. అదైతే క్విక్గా డ్రై అయిపోతుంది. ఇలా అంటిస్తున్నానో లేదో పై పైకి వచ్చేస్తుంది. నా దగ్గర కరెక్ట్ అయిన ఎక్విప్మెంట్ ఏం లేదు ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ చేయటానికి. ఇప్పుడు పెన్తో ఇలాగా ఈ కుందన్స్ అంటించి ఇక్కడ పెట్టే స్టిక్ చేసేసే ఏవో వచ్చినాయి కదా, అలాంటివి ఏం లేదు. సో సో అందుకని చెప్పి నేను ఇలాగ చేతితోటే అంటిస్తున్నాను కాబట్టి ఇలా చిన్న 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 సింపుల్ టెక్నిక్స్ తోటి అంటిస్తున్నాను అనమాట. అంటే ఆ ఫెవికాల్ అనేది ఆ హోల్లో మరి అంటుక్కుపోయిందో ఏమో, ఎంత ప్రెస్ చేస్తున్నా చేతులు నొప్పి వచ్చేస్తున్నాయి కానీ అది మటుకు ప్రెస్ అవ్వట్లేదు. అలానే బీ సెవెన్ థౌజండ్ గమ్తో అంటించవచ్చు కదా అనిపించవచ్చు మీరు. ఇవి నా బ్లా బ్యాంగిల్సే కదండి. బీ సెవెన్ థౌజండ్ ఇప్పటి వరకు ఒక త్రీ బ్యాంగిల్ సెట్స్ అయితే చేశాను. ఇది ఫోర్త్ బ్యాంగిల్ సెట్ అనమాట. మీరు అబ్జర్వ్ చేయొచ్చు నా ఇంతకుముందు బ్యాంగిల్ సెట్స్ అయితే అవి కూడా మ్యాచింగ్ శారీ మ్యాచింగ్తో మ్యాచింగ్ గాజులనే చేశానన్నమాట. ఈ సిరీస్ థ్రెడ్ బ్యాంగిల్ సిరీస్ లాగా చేస్తున్నాను. బ్లౌజెస్ సిరీస్ చేశాను, అంత పెద్ద వ్యూస్ రాలేదు. సో థ్రెడ్ బ్యాంగిల్ సిరీస్ చేస్తున్నాను అనమాట. ఏదన్నా I hope ఒక సిరీస్ కాకపోయినా ఇంకొక సిరీస్ అన్నా వ్యూస్ వస్తాయని చెప్పేసి. నెవర్ గివప్ అండి, గివప్ ఇచ్చే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు కష్టపడిన కష్టం మొత్తం వృధా అయిపోతుందని. సో మున్ముందు ఈ సిరీస్ కాకపోతే వేరే సిరీస్లో అన్నా వ్యూస్ వస్తాయని చెప్పి నా నాకున్న టాలెంట్ని సోది మీకు అనవసరంగా ఇంట్లో జరిగే విషయాలన్నీ పెట్టి మీ టైం వేస్ట్ చేసేయకుండా ఏదో నాకు నాకు యూస్ఫుల్గా ఉండేటట్టు చేసుకుంటూ అలానే మీతో నా ఐడియాస్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే నా ఛానల్లో కొన్ని కొన్ని వీడియో వీడియోస్ని చూడండి, మీకు యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు. ఇక్కడైతే ఈ బ్యాంగిల్స్ అయితే రెడీ అయిపోయినాయి అనమాట. సైడ్ బ్యాంగిల్స్కి వచ్చేసి గ్రీన్ పెట్టాను, మిడిల్ బ్యాంగిల్ పెద్ద బ్యాంగిల్ టమాటో రెడ్ పెట్టాను. ఇక్కడ క్వైట్ శారీకి ఏమో అంచు టమాటో రెడ్ వచ్చింది, మొత్తం బాడీ మొత్తం గ్రీన్ వచ్చింది. సో దీనికి నేను క్వైట్ ఆపోజిట్ పెట్టేసేసి ఈ విధంగా ట్రై చేశాను అనమాట. నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేసి చిన్న కామెంట్ అయితే చేయండి. Thank you.